అందరికీ నమస్కారం. Welcome to Telugu Aadapaduchu. ఈ వీడియోలో మా అమ్మ జున్ను ఎలా చేస్తుందో చూడండి. ఫస్ట్ డే జున్ను పాలు 2 లీటర్లు తీసుకొని నార్మల్ పాలు 1 లీటర్ తీసుకోండి. రెండు కలపండి. ఈ పాలలో కేజీ బెల్లాన్ని కలపండి. ఇప్పుడు స్వీట్ సరిపోయింది లేనిది చూసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. బెల్లం పాలలో బాగా కరిగిన తరువాత పాలను వడపోయండి. ఇప్పుడు పంచదార, యాలకులు మిక్సీలో వేసి యాలకుల పొడి చేసుకుందాం. ఈ యాలకుల పొడిని జున్ను పాలులో కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ పై పెద్ద గిన్నెను పెట్టి దాంట్లో స్టాండ్ పెట్టి నీళ్లు పోయాలి. దీంట్లో జున్నపాలు గిన్నెను పెట్టి మూత పెట్టుకోవాలి. దీనిని 20 to 30 minutes medium ఫ్లేమ్లో ఉంచాలి. ఇప్పుడు జున్ను రెడీ అయింది లేనిది నైఫ్తో చూసుకోవాలి. నైఫ్కి మిల్క్లా ఏమీ అంటట్లేదు కనుక జున్ను రెడీ అయింది. రెడీ అయిన జున్నుని చల్లార్చుకున్న తర్వాత 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చల్ల చల్లని ఎమ్మి ఎమ్మి జున్నుని నేను తమ్ముడు ఇష్టంగా తిన్నాం. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే please subscribe my channel.
ఈ వీడియో నచ్చితే please subscribe my channel.